వెనుకబడిన కాలనీ ఎక్కడైతే ఆ యానాదుల కాలనీ ఉంటుందో వాళ్ళతో మనం కలిసి వెళ్దాము, వాళ్ళ సమస్యలు తెలుసుకుందాం. ఇది కూడా ఏ ప్రచారం కూడా ఉండదు, చాలా కాన్ఫిడెన్షియల్గా కేవలం మనం నేరుగా వెళ్ళగలిగినప్పుడే వాళ్ళు మనతో మాట్లాడే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం మిగతా అధికారులందరికీ తెలియజేసి లేదా లోకల్గా ఉన్న కొంతమంది నాయకులు మనం అందరం కలిస్తే వీళ్ళు నేరుగా చెప్పుకునే అవకాశం ఉండదు. యానాదుల యొక్క వాళ్ళ యొక్క పిరిగితనం కావచ్చు, వాళ్ళ యొక్క బిడియం కావచ్చు, ఇవన్నీ కూడా బహుశా మరి ఆ కులంలో పుట్టిన మనకంటే అద్భుతంగా వాళ్ళ యొక్క పరిస్థితుల్లో అవగాహన చేసుకున్న నిజంగా మనకున్న ఇటువంటి మనసున్న మారాజు మన కలెక్టర్ గారు మన జిల్లాకి రావడం నిజంగా మన అదృష్టం. నిజ ఈ యొక్క అవకాశాన్ని ఈరోజు జిల్లాలో ఉన్న అనేక మంది అనాథులు మరి అందరూ కూడా ఉపయోగించుకుంటున్నారని తెలియజేస్తున్నారు.
ఇప్పుడు మన ఐటీడీఏ పిఓ శ్రీ యాక్సిరి వెంకటేశ్వర్లు గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
పిల్లలందరికీ కూడా నా నమస్కారం తెలియజేస్తున్నాను. ఇది ఒక అద్భుతమైన కార్యక్రమం. బహుశా ఒక హ్యాట్రిక్ మాదిరిగా గతంలో గత సంవత్సరం మన ఏఆర్డి సంస్థ వారి ఆధ్వర్యంలో మొదటిసారిగా జిల్లాలో యానాది చైతన్య సదస్సును ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో అప్పటి గురించి కూడా యానాదులు ఉన్నారు నెల్లూరు జిల్లాలో సుమారుగా డెబ్బై వేల కుటుంబాలు ఉన్నాయి. దాదాపు మూడు లక్షల పైగా యానాదులు ఈరోజు నెల్లూరు జిల్లాలో ఉన్నారు. కానీ వారి యొక్క జీవన విధానం గురించి కానీ, వారి యొక్క సమస్యల గురించి కానీ, వారి యొక్క చైతన్యాన్ని తీసుకువచ్చే ఇందుకు ఒక మహోన్నతమైన సంస్థ ఏఆర్డి. ఈ సంస్థ ద్వారా ప్రధానంగా వారు ముఖ్యంగా గూడూరు డివిజన్లో కొన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేసుకొని తదనంతరం ఒక ప్రత్యేకమైన పరిస్థితుల్లో వారి మిగతా జిల్లాలోని మిగతా మండలాల్లో కూడా వారి యొక్క కార్యక్రమాల్ని ముఖ్యంగా యానాదులు ఒకవైపు ఆ యొక్క సంక్షేమం వైపు వాళ్ళ చైతన్యం తీసుకురావడం, అలాగే విద్యార్థులు విద్యార్థులకు మరి ఈ యొక్క అవగాహన సదస్సులు కానీ విద్యపై వాళ్ళని ప్రోత్సహించే కార్యక్రమాన్ని నిరంతరం చేస్తున్న బషీర్ గారికి మొదటగా నా యొక్క అభినందనలు, అదేవిధంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ఎందుకంటే ప్రభుత్వ పరంగా మేము చేసే కార్యక్రమాలు అవి మా బాధ్యతగా మేము చేస్తూ ఉంటాం. కానీ ఒక ప్రవృత్తిగా కేవలం యానాదులు ఈరోజు మరి రాష్ట్ర వ్యాప్తంగా కానీ మిగతా ఏజెన్సీ ప్రాంతంలో చూసినట్లయితే మరి మైదాన ప్రాంతంలో ఉన్న మరి ఈ యొక్క ఎరుకల యానాది ఈ నక్కల కమ్యూనిటీ కంటే మరి నల్లు అతి బాగా వెనుకబడిన యానాదులకు ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేయాలి, వాళ్ళని కూడా సమాజంలో ఒక సమాన హోదా కల్పించాలి. మా యానాది సమాఖ్య ద్వారా కానీ, అదేవిధంగా గిరిజన ఉద్యోగుల సమాఖ్య లేదా గిరిజన సంక్షేమ సంఘం ద్వారా ఈరోజు మరి ఏఆర్డీ సంస్థ వారు అనేకమైన కార్యక్రమాలు ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఏర్పాటు చేస్తున్నారు. మరి అందులో భాగంగానే గత పోయిన సంవత్సరం దాదాపు రెండు ప్రోగ్రాములు మనం ఈ యొక్క గిరిజనులు ప్రత్యేకంగా యానాదుల యొక్క చైతన్యం సంతృప్తికి సంబంధించి కానీ, తదుపరి ఇటీవల కాలంలో దాదాపు ఐదు వేల మంది పైగా ఒక మన బ్రహ్మోన్నతమైన సదస్సుని ఇటీవల మనం బహుశా ఈ హాల్ కూడా మనకు సరిపోలేదు. మనం అనుకున్న సంఖ్య కంటే దాదాపు ఆరు ఏడు వేల మంది జిల్లా వ్యాప్తంగా యానాదులు మరి ఇదే సమావేశ మందిరంలో మనం ఏర్పాటు చేసుకుని మనకు చిన్న సమస్యలను అటు ప్రభుత్వం వైపు కానీ లేదా మన జిల్లా అధికారి గారి వైపు తీసుకురావడానికి మనందరం కూడా ప్రయత్నించినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున నా యొక్క అభినందనలు, అదేవిధంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.